హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది మార్గశిర లక్ష్వారం నాలుగో వారం అనమాట. ఈ వారంతో నాలుగు వారాలు అయితే పూర్తయ్యాయి. కానీ నాకు అమ్మవారు రెండు వారాలు పూజ చేసుకునే అదృష్టం అయితే ఇచ్చింది. ఫస్ట్ వారం పూజ చేశాను, సెకండ్ వారం అమ్మాల ఇంట్లో ఉన్నాను, థర్డ్ వారం నాకు అవ్వలేదు. ఇది నాలుగో వారము. అయితే ఈ రోజు నా మార్గశిర లక్ష్వారం పూజ అది ఎలా చేసుకున్నాను, ఏంటి ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా గడిచింది, అలాగే మా పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీస్ ఏం పెట్టాను అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈరోజైతే పిల్లలకి చాలా హెల్దీ అయిన హెల్దీ అయిన రెసిపీ పెట్టాను. అందరికీ తెలుసు, కాకపోతే ఇప్పుడున్న జనరేషన్ ప్రకారంగా పిల్లలకి ఇలా మనం రోజుకొకటి ఇలా చేసి పెడితే చాలా చాలా మంచిది. అది ఏంటి అనేది ఇప్పుడు చెప్పను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నిన్నటి వ్లాగ్లో చూసే ఉంటారు, బయట పద్మంతోనే ముగ్గు వేసుకున్నాను. ఇది దేవుడి బల్ల కింద అనమాట. దే మా లక్ష్వారం అంటేనే మనం పద్మం వేసుకుంటేనే చాలా మంచిది. ఇలా సింపుల్గా గబగబా ఫాస్ట్గా టైం అయిపోతుందని చెప్పేసి వేసేస్తున్నాను ముగ్గు. నేను ఈరోజు అయితే ఫోర్కి అలారం పెట్టాను, తీరా అది మోగింది ఫైవ్కి మోగింది. మరి ఫోర్కి మోగిందో లేదో నాకైతే తెలీదు, అది వినిపించలేదు అనమాట. ఫైవ్కి మామూలుగా లేస్తే ఫైవ్ అయిపోయిందని గబగబా స్నానం చేసేసి తులసం దగ్గర ద్వారబంధం దగ్గర ఇంట్లో ఇలా అయితే రెడీ చేసుకుని పూజ అయితే చేసుకున్నాను. దీపం అన్నీ పెట్టేసరికి సిక్స్ అయిపోయిందండి. సిక్స్ అయిపోయింది. ఎందుకు అంటే నేను లెగడం లేట్ అవ అది లెగడం లేట్ అవ్వడం వల్ల ఎంత ఫాస్ట్గా దీపం రెడీ చేసుకున్నా లేట్ అయిపోయింది. ఇంకా నా ఇంకా లేట్ అవ్వడానికి కూడా ఒక ప్లస్ ఒక విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ మా చెల్లి వాళ్ళ అయితే దెబ్బ అయిపోయిందినేమో. ఎందుకంటే వాళ్ళకి మార్గశిర లక్ష్వారం చీకటినే లేచి దీపం పెట్టడం వాళ్ళకి ఆనవాయితీ, అంటే వాళ్ళు వాజీబ్ అనమాట. మాకు అదేం లేదు కాబట్టి కొంచెం బెటర్. కానీ చీకట లెగిస్తే ఖచ్చితంగా పెడతాను. కానీ ఈ వారం అనుకోకుండా లేట్ అయిపోయింది, మరి ఏం చేస్తాం. ఫస్ట్ అయితే ఇలా ఇంట్లో దీపంకి అయితే రెడీ చేసుకుంటున్నాను. దేవుడు బల్ల కింద ఇలా సింపుల్గా ముగ్గు అయితే వేసుకున్నానండి. కలర్స్ ఉంటే బాగుందని అనిపించింది, కలర్స్ అయితే ప్రజెంట్ లేవు. ఇంకా ఇంట్లో దీపం పెట్టుకునే ముందు బయట తులసమ్మ దగ్గర నేను అన్నీ రెడీ చేసుకున్నాను కాబట్టి తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేసుకున్నాను. ఈ రోజే సిక్స్ థర్టీకి గట్టిగా ఎండ వచ్చేసింది. రెండు రోజులు బాగా మబ్బులుగా ఉన్న సిక్స్ థర్టీకి బాగా ఎండ అయితే వచ్చింది. చూసారా, ఇలా అయితే దీపం పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇంట్లో కూడా ప్రతి ఎప్పుడు కూడా లక్షవారం ప్రతి లక్షవారం పేరెంటాలకి ఎలా అయితే రెడీ చేసుకుంటానో పసుపు కుంకుమ తాటుతోని పూజకి ఇప్పుడు అలాగే రెడీ చేసుకున్నాను. కల అంటే కింద మనం పేరెంటాల పైన పళ్ళెం పెడతాం కదా, కింద చెంబుకి ఏంటంటే పసుపు రాసి బొట్లు పెట్టుకున్న గంధం రాసి బొట్లు పెట్టుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసేసి నేనైతే రెడీ చేసుకున్నాను. పసుపు ముద్ద రెడీ చేసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి అక్షంతలు వేసి ఇలా పువ్వులు పెట్టి మీకు ఎంతమంది పేరెంటాలు ఉంటే అంతమంది అనమాట. నేనైతే మా అత్తగారు ఆరు చెప్పారు, ఆరు అది కరెక్ట్గా లేదు, ఐదు పెడదాం అత్తగారు అంటే సరే ఐదు అన్నారు ఆమె, ఐదు అయితే పెట్టేశాను. కొంతమంది మూడు కూడా పెడతారు, మాకు ఐదు అని లెక్కలో ఐదు కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి ఐదు అయితే పెట్టాను. అంటే అంటారు కదా మూడు ఐదు ఏడు తొమ్మిది అలాగని చెప్పేసి నేను ఐదు అయితే అనుకున్నాను. ఆమె కూడా సరే పెట్టి పర్లేదు అన్నారు మా అత్తగారు. ఇంకా రెడీమేడ్ తాబేలు ఉంది కదా, రెడీమేడ్ తాబేలకి అయితే రెడీ చేశాను. ఈ తాబేలు ఏంటంటే మా లాస్ట్ తమ్ముడికి, అదే మా పిన్ని కొడుకు మ్యారేజ్ అయితే ఆ మ్యారేజ్లో తనకి ఏదో గిఫ్ట్ ప్రజెంటేషన్ ఏదో క్వశ్చన్ అడిగితే చెప్తే తనకైతే వచ్చింది. ముద్దుగా చిన్నగా ఉంది కదా అని చెప్పేసి దేవుడి దగ్గర ఇది ఫిక్స్ చేసేసాను.
మార్గశిర లక్ష్మీవారం నాలుగో వారం ఈ విధంగా పూజ అయితే అయిపోయిందండి. స్పెషల్గా ఏమీ చేయలేదు, ఎందుకంటే ప్రతి వారం ఎలా అయితే పూజ చేసుకుంటానో సింపుల్గా అలాగైతే పూజ చేసుకున్నాను. లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకొని, లక్ష్మీ అష్టకం చదువుకొని మామూలుగా పూజ అయితే చేసేసుకున్నాను. కాకపోతే నాకు ఏంటంటే మందార పూలు పెడితేనే నిండుగా అనిపిస్తుంది, మందార పూలు పెట్టకపోతే అస్సలు నిండుగా అనిపించట్లేదు. నేను సాయంత్రం రైతు బజార్కి వెళ్ళాను, మందార పూలు అస్సలు దొరకలేదు, చామంతులే దొరికాయి. ఇంకా చామంతులు కూడా ఒకటి కాడలు ఉన్నాయి, ఒకటి కాడలు లేదు. సరే అని చెప్పేసి అగరబత్తి పెట్టి కొన్నిటికైతే పెట్టాను, కొన్ని అయితే అగరబత్తులు లేకుండానే కొన్ని అయితే పెట్టాను. ఇలా పూజ అయితే మొత్తానికైతే అయిపోయిందండి. మార్గశిర లక్ష్మీవారం నాలుగో వారం ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఈరోజు పిల్లలు లంచ్ బాక్స్ విషయానికి వస్తే ఇంకా సిక్స్ థర్టీ అయిపోయింది. దీపం అది పెట్టుకునేటప్పటికి తనకి ఇంకా టైం అయిపోతుంది, మా మేడం గారికి టైం అయిపోద్ది కాబట్టి ఇంకెక్కడితో క్యారేజ్ అది ప్రిపేర్ చేయట్లేదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అతని చేతైనా నేనైనా తర్వాత ఇద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను అనమాట. చూశాను కదా, ఇలా పేరెంటల్కి అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడికి ఈ పని కూడా అయిపోయింది. ఈరోజు పిల్లలు లంచ్ బా సారీ టిఫిన్ విషయానికి వస్తే ఇంకా రైసు మనం వండేస్తే తినేసి వెళ్ళిపోతారు. ప్రజెంట్ నేను అప్పుడు వంట చేయలేదు కాబట్టి ఏం టిఫిన్ చేస్తాను ఏంటంటే పిల్లలిద్దరు కూడా మొన్న డాడీ మ్యాగీ తెస్తే ఉంది కదమ్మా మ్యాగీ చేసి అన్నారు. ఫస్ట్ అయితే పాపకైతే చేసి ఇచ్చేసాను, తను తినేసి వెళ్ళిపోయింది. తను ఇది బాబుగాడికి వేడి ఒక పక్క చేస్తున్నాను, మాకైతే టీ అయితే ఒక పక్క పెట్టుకున్నానండి. అంటే క్యారేజ్ ఎలాగో లేదు కదా, ఇంక టీ తాగేద్దాం అని అతను అన్నారు. లేచారు కదా అని చెప్పేసి టీ పెట్టాను. ఒక పక్క మ్యాగీ ఉడుకుతుంది, అలాగే వేడి నీళ్ళు కూడా అయిపోయాయి అనమాట వాడికి స్నానానికి. ఇవన్నీ అయ్యేలోపు అదే మ్యాగీ కాస్త చల్లగా అయ్యేలోపు వాడికి స్నానం చేసి వచ్చని చెప్పేసి ఫస్ట్ అయితే స్నానం చేసి వచ్చి వాడికి మ్యాగీ అయితే ఇచ్చేసానండి. అసలు ఎప్పుడు మ్యాగీ నేను ఇవ్వలేదు, నా వ్లాగ్లో మీకు చూస్తే అర్థమవుతుంది. ఎప్పుడు పిల్లలకు మ్యాగీ అనేది చాలా తక్కువ అనమాట. ఈరోజు కాంట్ బట్టి అవసరాన్ని బట్టి ఇవ్వాల్సి వచ్చిందనమాట. చెప్పాను కదా ఈరోజు మా పిల్లలకి చాలా చాలా మంచి రెసిపీ పెడతానని చెప్పేసి. అంటే మ్యాక్సిమం ట్రై చేస్తానండి, వాళ్ళకి వీలైనంత వరకు హెల్తీగా ఏదైనా ప్రిపేర్ చేసి ఇవ్వాలి వాళ్ళు తిన్న దాంట్లో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఈరోజైతే పాలకూర పప్పు వండుదాం అనుకుంటున్నాను. మొన్న గోంగూర పులుసు చేశాను, ఈరోజు పాలకూర పప్పు వండుదాం అనుకుంటున్నాను. అంటే అనుకుంటున్నాను కదా, అదే వండేస్తున్నాను అనుకుంటున్నానంటే నా బుర్రకాయ అదే అదే వండుతున్నాను అనమాట. అనుకుంటున్నాను మ్యాక్సిమం అయినంత వరకు వాళ్ళకి ఎగ్స్ కానీ ఇలా ఆకుకూరలు కానీ ఏమైనా పెడితే బాగుంటుంది కదా. వాళ్ళు ఏంటంటే వాళ్ళు తినే ఫుడ్కి అంటే ఇప్పుడున్న హెల్త్ స్టేజ్ పరంగా చూసుకోవాలంటే పిల్లలకి అస్సలు హెల్తీ ఫుడ్ మనం అందించలేకపోతున్నాం. అందుకని చెప్పేసి నేను ఈ ఐడియా ఐడియా అయితే ఫాలో అయ్యాను. చూడాలి వాళ్ళు ఎంతవరకు తింటారు. వాళ్ళు తింటే కనుక ఖచ్చితంగా ఇలాగే కంటిన్యూ చేస్తాను. తినక ఒక్కొక్కసారి మానం చేస్తే కనుక ఐటమ్స్ అయితే మార్చుదాం అనుకుంటున్నాను. అంటే మారుస్తూనే ఉంటాను, కాకపోతే మ్యాక్సిమం ట్రై చేస్తానన్నమాట. ఆకుకూరలు కానీ గుడ్లు ఎక్కువ ఉండేటట్టు, వెజిటేబుల్స్ ఎక్కువ ఉండేటట్టు ట్రై చేస్తానన్నమాట. ఇంకా ఈరోజైతే పాలకూర పప్పు కోసం అని చెప్పేసి పాలకూర నిన్న తీసుకొచ్చాను కాబట్టి వర్షానికి కొంచెం తడి వల్ల అలా అంత ఫ్రెష్గా లేదు, కొంచెం కడిగేయడం వల్ల కూడా అలా అయిపోయిందనమాట. ఇంకా పాలకూర పప్పులు ఏంటంటే అది ఆటోమేటిక్గా చప్పగా ఉంటుంది కాబట్టి ఒక రెండు టమాటా వేసేసి కొంచెం పసుపు ఆయిల్ వేసి అదైతే ఫస్ట్ అయితే పెట్టుకున్నాను. పాలకూర పప్పు ఒట్టున ఉండేదానికన్నా కొంచెం టమాటా వేస్తే పులుపు వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక పక్క రైస్ పెట్టాను, ఒక పక్క అంటే టిఫిన్ అయితే సారీ పప్పు అయితే పెట్టాను. టిఫిన్ అయితే ఏం చేయలేదండి, అతను తొమ్మిదికే వెళ్ళిపోయారు ఈరోజు. క్యారేజ్ కూడా నాకే పని పడింది, నాకు చిన్న పని ఉందని చెప్పేసి అతను తొమ్మిదికి వెళ్ళిపోవడం వల్ల క్యారేజ్ డ్యూటీ కూడా నాకే పడింది అనమాట. స్టవ్ నీట్గానే కడిగాను, అది ఎంత పొంగు పిచ్చుండి ఎంత చెత్తగా <laughs> తయారయ్యిందో. ఆ పప్పు పెడితే నాకు అందుకే కోపం వస్తుంది. కాకపోతే వాళ్ళ హెల్త్ పరంగా ఇంకా పప్పు ఉంటే చాలా మంచిది కదా పప్పు తింటే అని చెప్పేసి నేను పప్పు అయితే పెట్టాను. ఒక పక్క వాళ్ళకి ఇష్టమైన కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, అది కూడా చెప్పేస్తాను. బంగాళదుంప క్యారెట్ అనమాట, వాళ్ళకి ఇష్టమైన కర్రీ. అంటే ఎప్పుడో చెప్పాను క్యారెట్ తింటే కళ్ళు కనిపిస్తాయి, ఇలాగా మంచిదే బ్లడ్ చేరుతుంది అంటే అప్పటి నుంచి వాళ్ళకి ఏమో చెప్పడమో లేకపోతే వాళ్ళకి నచ్చిందో నాకైతే తెలియదు, కానీ క్యారెట్ బంగాళదుంప కర్రీ మాత్రం చక్కగా తింటారు. వాళ్ళ కోసమైతే పాలకూర పప్పు చేసి క్యారెట్ బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళకి క్యారేజ్ ఇచ్చేసి వచ్చి నెక్స్ట్ ఏదైనా పని చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఈ లోపు అయితే రెడీ అవుతుంది అంతన్నా. కర్రీ కూడా ఆల్మోస్ట్ వేగిపోయినట్టే ఉంది, కొంచెం వేగాలన్నమాట. అయితే నిన్నైతే ఒక బ్లౌజ్ కుట్టాను కదా, ఆ బ్లౌజ్ ఏంటంటే కర్రీ చేసినంతసేపు వంట అయినంతసేపు బ్లౌజ్ హెమ్మింగ్ చేద్దాం అని చెప్పేసి అయితే తీస్తున్నాను. అవుతుందో అవదో చూడాలి. ప్రజెంట్ అయితే పదకొండు అయిపోయింది ఆల్రెడీ. కాకపోతే ఆంటీ నాకు కాల్ చేయలేదు కాబట్టి కాస్త ధీమాగా ఉన్నాను. కాల్ చేస్తే కంగారుగా కుట్టేదాన్నేమో. పదకొండు అయిపోయింది, లంచ్ బాక్స్ కూడా అవుతుంది, అంటే కట్టేసి వెళ్ళాలి, తీసుకురా ఇవ్వాలి. కానీ అది వేగినంతసేపు ఉడికినంతసేపు ఏం చేయాలని చెప్పేసి అయితే చేతి పని చేస్తానని అనుకుంటున్నాను. ఈలో పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మంచి కలర్ఫుల్గా కూడా ఉందన్నమాట, వైట్ రెడ్ గ్రీను అలా అనిపించింది. ఇంకా పిల్లల లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. సార్ కట్టింది మంచి కలర్ఫుల్గా అయితే లంచ్ బాక్స్లు అయితే వేడి వేడిగా రెడీ అయిపోయి కాస్త ఫ్యాన్ కింద అయితే ఉంచేసి అప్పుడు క్యారేజ్ కడతాను. ఎందుకంటే వాళ్ళు తినేటప్పటికి ఇంత వేడిగా ఉంటే తినలేరు కదా, అందుకని కాసేపు ఫ్యాన్ కింద ఉంచి ఈలోపు కొళాయి కూడా వచ్చింది, కొళాయి నీళ్ళు పట్టేసి అప్పుడు ఇవి చల్లగా అవుతాయి కదా తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేసి ఇంకా నేను వాటితో పాటు అతనికి ఇచ్చి వాళ్ళకి ఇచ్చి వచ్చిన తర్వాత ఇతనికి స్పెషల్ కర్రీ చేశానండి. బఠానీ సారీ గ్రీన్ బఠానీ కర్రీ అయితే చేశాను, పచ్చివి చేసి మధ్యాహ్నం ఏం చేశాను అనుకుంటారు, ఈలోపు అపార్ట్మెంట్కి వెళ్ళి కొన్ని ఆవిడకి బ్లౌజ్ ఇచ్చేసి కొన్ని శారీస్ మళ్ళీ ఆంటీ తీసుకు ఇచ్చింది తీసుకొని వచ్చాను అనమాట. అవి ఏంటో మీకు చూపిస్తాను చూడండి. ఈ శారీస్ అన్నీ కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డీటెయిల్గా చూపిస్తాను, ఆంటీ ఏ శారీ ఇచ్చారు ఏంటి ఎలా ఇచ్చారని చెప్పేసి. అయితే ఈ లోపు ఏంటంటే మధ్యాహ్నం ఏం చేశానంటే కాస్త బట్టలన్నీ తీసి మడత పెట్టాను. అలాగే బీరువాలో ఐరన్ బట్టలు ఐరన్ తెచ్చి ఐరన్ చేసిన బట్టలు అయితే సర్దాను. అస్సలు ఖాళీ అంత అనిపించలేదు అనమాట ఈరోజు ఉదయం లేచిన నుంచి అంతా సర్దేసి అప్పటికి ఇంకా ఈలోపు ఏంటంటే కొంచెం కొంచెం ఈ దారాలు ఫాల్ ఇవన్నీ చిక్కు చిక్కు అయిపోయి చెత్త చెత్త అయిపోయింది. అవి కూడా నేనైతే క్లీన్ చేసుకున్నాను, అది కూడా చూపిస్తాను. కాకపోతే ఇప్పుడు ఫైవ్ అయిపోయింది కాబట్టి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేయాలి. చెప్పాను కదా దారాలు కరెక్ట్గా అంటే పోగులు పోగులుగా పడేసి చెత్త చెత్తగా ఏది ఎక్కడుందో ఏది కనిపించట్లేదు, అంతా చిక్కులు చిక్కులు అయిపోయింది. అందుకని చెప్పేసి మధ్యాహ్నం బట్టలు మడతేసి ఇవన్నీ నీట్గా అయితే ఎక్కడొక్కడ ఆర్గనైజ్ చేసుకున్నాను. ఎందుకంటే బాపిన్స్ జిగ్జాగ్ ఏదో తెలియట్లేదు, మిషన్ ఏటో తెలియట్లేదు, అన్నీ మిక్స్ అయిపోయాయి. అందుకని సెపరేట్ సెపరేట్ ఫస్ట్ అయితే చేసుకున్నాను. చేసుకుని అంటే ఇప్పుడు ఈ శారీస్ కోసం సాయంత్రం వెళ్ళేటప్పుడు ఫాల్స్ అవి తెచ్చుకోవాలి కాబట్టి ఏ దారాలు ఉన్నాయో లేదో చూసుకోవాలని కూడా చెక్ చేసుకున్నాను అనమాట. ఈ ఫోర్ శారీస్ ఆంటీ వాళ్ళు ఒక పాపవి ఆమె అయితే ఇవన్నీ ఇచ్చారు. ఇప్పుడు మీకు అన్నీ చూపిస్తాను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి వాళ్ళకి ఇంకా పప్పు, క్యారెట్, బంగాళదుంప కర్రీ అయితే నచ్చిందనమాట. ఇద్దరు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అదే పని పట్టుకుని తినేసారు. ఇంకా నైట్ టిఫిన్ చేస్తే చపాతీ ఇస్తానులేండి, ఇప్పుడు అన్నం అయితే తినేస్తారు కదా అంటే తినేస్తామన్నారు. ఇంకా వాళ్ళకి తినేసిన తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి క్లీన్ చేసుకోవాలి. సాయంత్రం దీపం అయితే పెట్టుకోవాలి. గిన్నెలన్నీ కడిగేసి అప్పుడు అంటే దీపం పెట్టుకున్నాను. బయట ఇలాగా దీపం పెట్టాను, ఇంట్లో దీపం పెట్టుకున్నాను, తులసమ్మ దగ్గర దీపం పెట్టాను. కాకపోతే దేవుడి సామాన్లు అన్నీ ఇప్పుడు ఏం క్లీన్ చేయలేదు, అలా వదిలేసాను, రేపు ఉదయం చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా నేను రైతు బజార్కి వెళ్ళాను కదా, రేపు క్యారేజ్ కోసం అని చెప్పేసి బెండకాయలు అయితే బయట ఉంచాను. కట్ వీలైతే నైట్ కట్ చేస్తాను. ఎంత క్లీన్ చేసి అన్నీ క్లీన్ చేసి వెళ్ళినప్పటికీ నేను దీపం పెట్టి వచ్చి మళ్ళీ మా వాడైతే వేసాడు. అక్షయ పాత్ర క్షణం కూడా ఖాళీ ఉండదు. ఇలా తో ఇలా పెట్టి వస్తాం, ఇలా వెళ్ళి వచ్చేలోపు వేసేసాడు అనమాట. ఇంకా చెప్తున్నాను అక్షయ పాత్రను కొంచెం లేట్ అవుతుందేమో గిన్నెలు పడడానికి, మన సింక్లో గిన్నెలు అయితే అస్తమానం పడుతూనే ఉంటాయి. అయితే మీకు చెప్పించాను కదా శారీస్ చూపిస్తాను అని చెప్పేసి, ఆ శారీస్ అయితే ఇప్పుడు చూపిస్తాను. ఆంటీ నాకు ఇచ్చిన శారీస్ ఇది పట్టు చీర అనమాట. ఆంటీ ఏమన్నారంటే కొంచెం కాస్ట్లీ చీరలు కదా సంధ్య, ఫస్ట్ ఫాల్ వేసి నాకు ఇచ్చేసి తర్వాత నువ్వు నెమ్మదిగా చూసి కుట్టుకో. ఇప్పుడు ఎందుకు ఇచ్చారా అంటే అంటే బ్లౌజ్కి పైపింగ్స్ ఏం పడతాయి, దారాలు ఏం పడతాయి అవన్నీ చెప్పు అనేసి లెక్కలో నాకు ఇచ్చారు. ఇప్పుడు అవన్నీ తీసేసి గబగబా ఫాల్స్ అవన్నీ నైట్ అయితే తెచ్చుకోవాలి. ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత నేను అప్పుడు నైట్ చపాతీ చేస్తాను. చపాతీ చేయని బొంబాయి చట్నీ చేస్తాను. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి, ఎంత బాగున్నాయో తెలీదు. అంటే ఏ శారీకి ఏది బ్లౌజు ఎలా కుట్టాలి ఏంటని కొన్ని కొన్ని అయితే మోడల్స్ చెప్తారు, కొన్ని పెద్దగా మోడల్స్ చెప్పరు. ఆంటీ కూడా చాలా సింపుల్గా నీట్గా అఫీషియల్గా వేసుకుంటారు అనమాట. కొంతమంది జిగ్జిగాలు జిగ్జిగాలు వేసుకుంటారు, అలా ఏం వేసుకోరు ఆ పిల్లలు కానీ వాళ్ళు కానీ చాలా నీట్గా ఉండి వేసుకుంటారు. అఫీషియల్గా ఉండాలి, చిన్న పైపింగ్ వచ్చి డీప్ నెక్ వచ్చి అంతే, అంతకు మించి వాళ్ళకి నచ్చదు. వెనక్కి బ్యాక్ సైడ్ తాళ్ళు కూడా అంతగా ఇష్టపడరండి. నాకు ఆ పని కూడా తగ్గించారనమాట. వీలైతే శారీస్ అయితే ఇచ్చారు ఇవన్నీ కూడా. కాకపోతే ఒక్కొక్కటి నాకు అంటే ఒక ఫస్ట్ మీకు చూపించాను, మీరు చూసే ఉంటారో లేదో, పింక్ కలర్ వచ్చి వైట్ శారీ, అది థర్టీ ఫస్ట్ నైట్కి అయితే ఇమ్మన్నారు. సరే అంటే అని చెప్పాను. మన శారీ ఫాల్ వేసి ఇచ్చాను. కొన్ని అయితే ఇచ్చేసాను శారీస్, కొన్ని బ్లౌజులు అయితే ఉండిపోయి. ఇగోండి ఇవన్నిటికన్నీ ఇప్పుడు నైట్ అయితే తెచ్చుకోవాలి నేను. అంటే ఏంటంటే కొన్ని అన్ని శారీస్ ఇచ్చేస్తారు, ఏది అవసరం అప్పుడు నాకు ఫోటో పెట్టడం కానీ పలానా శారీ కావాలని నాకైతే అడుగుతారు. శారీస్ అన్నీ కూడా ప్యూర్ కాటన్ వచ్చి ఎంత బాగున్నాయో తెలుసా. అంటే నేను కట్టుకొని అంత చీరలు అంతగా వాడను కానీ అంటే ఎవరైనా ఇచ్చేటప్పుడు ఇది బాగుంది కదా, ఇది ఇలా ఉంది కదా అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. ఇంకా ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత నైట్ చపాతీ చేసేసి పిల్లలకైతే పెట్టేసి ఈ రోజు నా డైలీ రొటీన్ అయితే ఇలా గడిచిందండి. మార్గశిర లక్ష్మీవారం పూజ అది ఇలా చేసుకున్నాను. పిల్లలు కూడా మంచి హెల్తీ ఫుడ్ అయితే పెట్టగలిసాను. మీరు కూడా ఇంట్లో వీలైనంత వరకు మీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి హెల్తీ ఫుడ్ పెట్టడానికి ప్రిపేర్ చేయండి. అంటే చాలామంది చేస్తారు, కొంతమంది ఏంటంటే ఏది వీలైతే అది బాగుంటుంది, ఏది వీలైతే అది చేసేద్దాం అని లెక్కలో ఉంటారు. అలా కాదు, వాళ్ళకి వీలైనంత వరకు ఇప్పుడున్న వాళ్ళ స్ట్రగుల్ కానీ వాళ్ళ స్ట్రెస్ కానీ ఎక్కువగా చదువు తక్కువ, చదువు ఎక్కువ, పిల్లలు టైమింగ్స్ తక్కువ, ఫుడ్ విషయంలో కూడా చాలా తక్కువ టైం ఉంటుంది. ఎంతవరకు అయితే తింటున్నారో అంతవరకు క్యాజువల్గా కొంచెం హెల్తీ ఫుడ్ అయితే ప్రిపేర్ చేయండి. ఈ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను కదా, ఆంటీ డీప్ నెక్ పెట్టి ఈ కాటన్ బ్లౌజ్ అయితే వేయమన్నారు, కాటన్ బటన్స్ అయితే వేయమన్నారు అనమాట. ఇదండి ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ అనమాట. బ్లాగ్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీలైనంత వరకు మీ పిల్లలకి హెల్తీ ఫుడ్ పెట్టడానికి ట్రై చేయండి.